Hello guys, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మీ గురించి కరెంట్లీ ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకుందాం. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ బాక్స్లో I claim this reading అని టైప్ చేయండి, సో that ఈ రీడింగ్ మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. నేను షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ ఆలోచించండి. మీరు కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న, ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే మీ పర్సన్, మీరు ఎప్పుడైతే ఈ వీడియో చూస్తున్నారో ఆ టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. సో నేను షఫుల్ చేస్తున్నాను, మీరు మీ పర్సన్ గురించి ఆలోచించండి. So first card death. 4 number important అయి ఉండొచ్చు ఇక్కడ. Capricorn, 2 of cups, Pisces, Cancer, Scorpio important అయి ఉండొచ్చు. ఎంపెరర్ ఇంపార్టెంట్ అయి సారీ ఎంపెరర్ అంటున్నాను, ఏరీస్ ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. Five of swords, devil, okay, justice card. Okay, justice clarify చేద్దాం. Justice clarify, justice angels. Okay, six of wands, bottom of the deck seven of pentacles. Okay, I think మీకు కార్డ్స్ క్లియర్గా కనిపిస్తున్నాయి అనుకుంటా. సో మీ పర్సన్ యొక్క నేమ్స్ ఇంపార్టెంట్ లెటర్స్ అయి ఉండొచ్చు. పి ఇంపార్టెంట్ లెటర్ అయి ఉండొచ్చు, S important letter, D, E, W, ఇంకా ఈ లెటర్స్ నాకు ఇంపార్టెంట్ లెటర్స్ కనిపిస్తున్నాయి. 4 నంబర్ ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు మీ ఇద్దరి మధ్యలో, 2 నంబర్ ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు, 6 నంబర్ ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు, 7 నంబర్ ఇంపార్టెంట్. అంటే 4 నంబర్ ఉందనుకోండి, ఇప్పుడు ఏప్రిల్ మంత్ మీకు ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు, 4 నంబర్ ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రజెంట్గా అయితే నాకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది కనిపిస్తుంది. మీ ఇద్దరి మధ్యలో కాంటాక్ట్ అనేది లేదు, ఇప్పుడు నో కాంటాక్ట్ నాకు కనిపిస్తుంది. కొంతమందికి కాంటాక్ట్ అనేది చాలా తక్కువగా ఉంది. ఎలాంటి కాంటాక్ట్ ఉందంటే మీ ఇద్దరి మధ్యలో గొడవలు అవుతుండొచ్చు, ఇష్యూస్ అనేవి ఉన్నాయన్నమాట. కాంటాక్ట్ ఉన్నది కానీ అది క్లియర్గా ఒక సిచ్యువేషన్ అనేది కొంచెం కాంప్లికేటెడ్గా ఉన్నదన్నమాట. అలాంటి సిచ్యువేషన్ కూడా ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో, అంటే చాలామందికి నాకు నో కాంటాక్ట్ కనిపిస్తుంది కాబట్టి నేను నో కాంటాక్ట్ అంటున్నాను. సో మీ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. మీరు చూడొచ్చు, ఇక్కడైతే డెవిల్ కార్డ్ ఉంది. సో మీరు చూసినట్టయితే ఇక్కడ ఒక పర్సన్ ఉన్నారు.
ఈ పర్సన్ యొక్క హ్యాండ్లో ఒక పర్సన్ కంట్రోలింగ్ అనేది కనిపిస్తుంది మనకి. మీ పర్సన్ ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో మీ గురించి చాలా అబ్సెస్డ్గా ఉన్నారనమాట. మీ గురించి చాలా ఆలోచించడం అంటే మీరు ఈ పర్సన్ యొక్క మైండ్ని కన్జ్యూమ్ చేసేసారు. మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. అండ్ ఇతనిలో ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదండి. అబ్బాయిలు చూడొచ్చు, అమ్మాయిలు చూడొచ్చు, అబ్బాయిలు అమ్మాయిల కోసం చూడొచ్చు, అమ్మాయిలు అబ్బాయిల కోసం చూడొచ్చు. మీరు ఎవరి కోసం అయితే ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. అంటే మీ గురించి చాలా అబ్సెస్డ్గా ఆలోచించడం, మీ గురించి అసలు అంటే మిమ్మల్ని స్టాక్ చేయడం, సోషల్ మీడియాలో చూడడం, మీ లైఫ్లో ఏం జరుగుతుందో. అండ్ ఇతనిలో ఒక ఇన్సెక్యూరిటీ అనేది నాకు కూడా కనిపిస్తుంది. అంటే మీ లైఫ్లో ఇంకెవరైనా ఉన్నారా, లేకపోతే మీ లైఫ్లో ఇంకెవరైనా వ్యక్తి వచ్చారా, కొత్త పర్సన్ వచ్చారా అన్న ఒక ఇన్సెక్యూరిటీ కూడా ఈ పర్సన్లో అనేది డెవలప్ అవుతుంది ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో. అండ్ ఇక్కడ మీ పర్సన్ మీరు ఎవరితోనైతే డీల్ చేస్తున్నారో ప్రజెంట్గా, ఎవరి కోసం అయితే ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ పర్సన్ చాలా ప్రాక్టికల్ పర్సన్. అంటే చాలా ఈ పర్సన్ మిమ్మల్ని ప్రేమించడం లేదా అంటే అలా లేదు, చాలా ప్రేమిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ 2 ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది చూడు, ఇంకా ఇంత క్లియర్గా ఉంది. ఈ పర్సన్కి మీరంటే ఎమోషన్స్ ఉంది, లవ్ ఉంది. బట్ ప్రాబ్లం ఏంటంటే మీ పర్సన్ యొక్క ప్రాక్టికాలిటీ అనేది మిమ్మల్ని చాలా హర్ట్ చేసింది. మీ పర్సన్ ఎక్కువ ఎక్స్ప్రెస్ చెయ్యరు, కానీ మీరంటే చాలా లవ్ ఉంది, అంటే ప్రేమ అనేది ఉంది. కానీ మీ పర్సన్ ఏంటంటే తన తప్పుని తొందరగా ఒప్పుకోరు. ఒకవేళ మిమ్మల్ని ఏదైనా హర్ట్ చేసినా, మిమ్మల్ని ఏదైనా మాట అన్నా కానీ ఆ మాటని సరే నేను తప్పు చేశాను, నా వల్ల తప్పు జరిగింది, సారీ, నేను ఇట్లా హర్ట్ చేసి ఉండకూడదు అని అనడానికి మీ పర్సన్కి కొంచెం ఈ యాటిట్యూడ్ ప్రాబ్లం అనమాట, ఈగో ప్రాబ్లం. ఈ పర్సన్కి కొంచెం ఈగో యాటిట్యూడ్ కూడా ఎక్కువే. మీరు ఏ పర్సన్తో అయితే డీల్ చేస్తున్నారో ఈయనకి సారీ చెప్పాలంటే, ఆమెకి సారీ చెప్పాలంటే, ఎవరైతే అమ్మాయి గురించి వస్తున్నారో అబ్బాయి గురించి వస్తున్నారో ఈ పర్సన్కి కొంచెం సారీ చెప్పాలంటే తన ఈగో అనేది మధ్యలో వస్తుంది అనమాట. సో అది అనమాట. సో దానివల్ల కూడా మీ ఇద్దరి మధ్యలో మిస్అండర్స్టాండింగ్స్ అవ్వడం, గొడవలు అవ్వడం అనేది నాకు కనిపిస్తున్నాయి. దానివల్లే కూడా సపరేషన్ అవ్వచ్చు. అండ్ మీ ఇద్దరి మధ్య స్ట్రాంగ్లీ థర్డ్ పార్టీ కూడా ఉండొచ్చు. నాకు కొంతమంది మీ పార్ట్నర్ యొక్క ఫ్యామిలీ వాళ్ళు కూడా చాలా కంట్రోలింగ్ అయి ఉండొచ్చు. ఎస్పెషలీ వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ మదర్ ఎనర్జీ కూడా నాకు కనిపిస్తుంది. వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ మదర్ కానీ మీ రిలేషన్షిప్ని ఒప్పుకోకపోవడం, మీ మ్యారేజ్కి ఒప్పుకోకపోవడం అనే కండిషన్స్ కూడా కనిపిస్తున్నాయి. కొంతమందికి ఎలా కనిపిస్తుంది అంటే మీ జో మీ పార్ట్నరే ఈ రిలేషన్షిప్కి గ్రీన్ ఫ్లాగ్ ఇవ్వట్లేదు. అంటే మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, కానీ సొసైటీ కాన్షియస్ అనమాట మీ పర్సన్. అంటే సొసైటీకి ఎదురెళ్ళి అండ్ మీ రిలేషన్షిప్కి ఫైట్ ఇప్పుడు పెళ్ళి చేసుకోవాలంటే ఫైట్ చేయాలి కదా, ఎఫర్ట్స్ అనేవి చేయాలి కదా. అవి మీ పర్సన్ చేయడానికి వెనక్కి వెళ్తున్నారు. వెనక్కి వెళ్ళడం వల్ల మీ ఇద్దరి రిలేషన్షిప్లో అనేది ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అయినాయి. అండ్ డెఫినెట్గా ప్రజెంట్లీ మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో. అండ్ ఏవైతే మీ రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ వచ్చాయో అవి బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. ఆ ప్రాబ్లమ్స్ని వదిలిపెట్టి మీతోని ఒక బ్యాలెన్స్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు. కొంతమంది ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో వాళ్ళిద్దరి మధ్య మీరు మ్యారీడ్ పర్సన్ అయితే మీ హస్బెండ్ గురించి అయితే మీరు చూస్తున్నట్టయితే కొంతమందికే చెప్తున్నా ఈ సిచ్యువేషన్. మీ హస్బెండ్ మీతో బ్యాలెన్స్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. డివోర్స్ చేసుకోవాలనుకోవట్లేదు, మీతో సపరేషన్ చేసుకోవాలనుకోవట్లేదు, కాంప్రమైజ్ అయ్యి మీతో మళ్ళీ కలవాలనుకుంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని వదిలి ఉండలేకపోతున్నారు. ఎవరో థర్డ్ పార్టీ వల్ల మీ ఇద్దరు మధ్యలో గొడవలు వచ్చాయి. బట్ ఎవరైతే మ్యారీడ్ పర్సన్ చూస్తున్నారో ఈయన బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు మీతో, మళ్ళీ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ కోరుకుంటున్నారు. ఇవి ఎవరైతే అన్మ్యారీడ్ ఉన్నారో డెఫినెట్గా మీ పర్సన్ ఎక్స్ప్రెస్ చెయ్యరు, కానీ మీరు ఎక్స్ప్రెస్ చేస్తుండొచ్చు, కానీ మీ పర్సన్ ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయరు. కానీ మీకోసం చాలా లవ్ ఉంది ఇక్కడ. కాకపోతే మీ పర్సన్ ఈగో వల్ల, యాటిట్యూడ్ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి, మిస్అండర్స్టాండింగ్స్ అనేవి క్రియేట్ అయినాయి మీ ఇద్దరి మధ్యలో. అవి తను సాల్వ్ చేయాలనుకుంటున్నారు. సో అండ్ ఎప్పటి నుంచో మీరు చాలా టైం నుంచి వెయిట్ చేస్తున్నారు, ఈ పర్సన్ ఎప్పుడు మారుతారు, ఎప్పుడు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు అన్న ఒక ఎనర్జీ కూడా నాకు కనిపిస్తుంది. డెఫినెట్గా మీ పర్సన్ ఇప్పుడైతే తన ఎమోషన్స్ని షట్ డౌన్ చేసుకొని ఉన్నారు ముందు, కానీ ఇప్పుడు ఈ పర్సన్ మీ యొక్క ప్రేమ వాల్యూ అనేది తెలుసుకుంటున్నారు, మీతో కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు. సో ఇవే అండి మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. తను మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మళ్ళీ మీ కనెక్షన్ని బ్యాలెన్స్లోకి తీసుకురావాలనుకుంటున్నారు. మీకు ఈ రీడింగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి, ఇంకా వెరైటీ ఆఫ్ కాన్సెప్ట్స్లో రీడింగ్ చూడాలంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Comment చేయండి క్లెయిమ్ this reading అని.